అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు పంచాంగ విశేషాలను, ఈరోజు ప్రత్యేకతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారము. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుద్ధ దశమి, మూలా నక్షత్రము, ప్రీతి యోగము, తైతుల కర్ణము. ఈరోజు ప్రత్యేకత దశమి ఉంది. మంగళవారం రోజు తూర్పు వైపు ఎవరైనా పనులకు వెళితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. మంగళవారం నాడు సాధారణంగా ఇట్లాంటి మంచి పనులకు అంత యోగ్యమైన కాలం కాదు. ఆంజనేయ స్వామి ఆరాధనకు ఈ భాద్రపద మాసంలో గణపతికి పూజ చేయడము ఈ నవరాత్రుల్లో చాలా మంచిది. మంగళవారము కుజుడు కాబట్టి శుభ కార్యక్రమాలు అంటూ ఏమీ నిర్ణయించరు. నక్షత్రం మూలా ఉంది, పర్వాలేదు. అయినప్పటికీ కూడా శుభ కార్యక్రమాలు ఏవి చేయడానికి అవకాశం లేదు. ఏదైనా మంచి పనులు చేయాలనుకుంటే తూర్పు వైపు వెళ్ళే వాళ్ళకు మంచి పనులు జరుగుతూ ఉంటాయి. ఇంకా మరుసటి రోజు మళ్ళీ మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈరోజు అంతా మంచి జరగాలని కోరుకుందాం.